హాయ్ ఫ్రెండ్స్, ప్రయాణికులు ఇక్కట్లు చూసారా? డిస్ప్లే పనిచేస్తుంది కానీ ఆ ట్రాక్స్ నెంబర్లు పెడ పడతలేదు. చాలామంది పాపం అయోమయంలో పడ్డారు. అలాగా కనీసం ఒక గంట సేపటి వరకు చూడండి, అది చూస్తూనే ఉంటున్నారు. అక్కడేమో ట్రైన్ ఏమో టైం అయిపోతుంది. ట్రైన్ వచ్చిందా లేదా, అంటే ఏ ప్లాట్ఫామ్లోకి వచ్చింది అనేది కూడా పాపం సమస్యగా మారింది. దానివల్ల అయితే ప్రయాణికులు అయితే చాలా ఇబ్బంది పడ్డారు. కొంచెం ఎందుకంటే ఈ రద్దీలో కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్, కొంచెం ఎర్లీగా ఒక గంట ముందే వెళ్ళండి స్టేషన్కి. చూసుకొని ట్రైన్స్ అయితే అస్సలు ఖాళీ లేవు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వేసాను వేసాను అంటున్నారు, ఉన్న పెట్లు కూడా పీకేశారు. ఒక్కో ట్రైన్కి నాలుగు పెట్లు ఉండేవి జనరల్, రెండు పెట్లే చేశారు. రెండు పెట్లలో ఒక పెట్టే చేశారు. ట్రైన్స్ పెంచారు కానీ ఏం లాభం? అదే కాదన్నట్టు ఇది ఇప్పుడు డిస్ప్లే అదిగోండి, ఎంతసేపు చూసినా నెంబర్లు రావట్లేదు, పక్కన టైం అయిపోతుంది. అక్కడేమో రైలు కూ అంటేనేమో ఇక్కడ వీళ్ళు కంగారు పడుతున్నారు. అలాగ అయింది. మరి జాగ్రత్తగా కొంచెం ఎర్లీగా వెళ్ళండి, కంగారు పడకండి. హ్యాపీ జర్నీ ఫ్రెండ్స్. కొంచెం రద్దీ చూసుకోండి, రద్దీ అయితే చాలా ఎక్కువ ఉంది. ఏంటంటే ఒరిస్సా, ఏది కలకత్తా అంత దూరం వెళ్తే ప్రయాణికులు ఉండేవారు ట్రైన్స్. ఇప్పుడు అలా ఉంది. ఇప్పుడు ఆంధ్ర బళ్ళు, తమిళ తెలంగాణ బళ్ళు అలా తయారైపోయినాయి. అసలు కాలేస్తే కాలు తీయడానికి లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ జనరల్ వెళ్ళే వాళ్ళైతే ఆలోచించుకోండి. ప్రయాణం వెళ్ళాలి తప్పదు, కానీ ఏమిటనేది సుగమయం సుఖమయం చేసుకోండి, కష్టపడకండి. తీరా ఎక్కాక కొంచెం దొంగలు కూడా ఉన్నారంట, జాగ్రత్త చూసుకోండి. మా how is my train, please like subscribe please friends.